మీరు సంబంధాలు పెట్టుకోకండి. ఆ దేశపు నివాసులతో నిబంధన చేసుకొనకుండా జాగ్రత్త పడాలి మీరు. వారు ఇతర దేవతలతో వ్యభిచరించి ఆ దేవతలకు బలి అర్పించినప్పుడు ఒకడు నిన్ను పిలిచిన ఎడల నీవు వాని బలిద్రవ్యమును తినకుండా చూచుకొనుము. బలిద్రవ్యము, ప్రసాదాలు కానీ, పూజ చేయబడినటువంటి పళ్ళు కానీ, పలహారం కానీ అవి తీసుకోకూడదట ఇశ్రాయేలీలు. ఇప్పుడు మనం తీసుకోవచ్చు, తెలుసు కదా మీకు. ఇప్పుడు మనం తీసుకోవచ్చు, అప్పుడు తీసుకోకూడదు. చాలా నియమం పెట్టాడు. ఎక్కడుంది ఇప్పుడు తీసుకోవచ్చు అని?
కొరింథీయులకు రాసిన
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
10వ అధ్యాయము
10వ అధ్యాయము 25వ వచనం చూడండి.
25 నుంచి.
ఇప్పుడు మనం తీసుకోకూడదు, తీసుకోవచ్చు చెప్పాడు దేవుడు.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 25వ వచనం నుంచి.
10వ అధ్యాయము 25 నుంచి. మనస్సాక్షి నిమిత్తము
మనస్సాక్షి నిమిత్తము
ఏ విచారణయు చేయక
ఏమాత్రము ముందు వెనక దాని గురించి నువ్వు ఆలోచించకుండా
కటికవాని అంగడిలో అమ్మునదేదో
కటికవాని అంగడిలో అమ్మునదేదో దానిని తినవచ్చును.
దానిని తినవచ్చును. భూమియు దాని పరిపూర్ణతయు
భూమి కానీ దాని మీద పుట్టినవన్నీ దేవుడు కలుగు చేశాడు.
ప్రభువునై ఉన్నవి. అవిశ్వాసులలో ఒకడు
అవిశ్వాసులలో అంటే మీరు అంటరాని వారని ఎవరిని చూసుకుంటారో అవిశ్వాసులు, వాళ్ళలో ఒక ఆయన
మిమ్మును విందునకు పిలిచినప్పుడు
మిమ్మల్ని విందునకు పిలిచినప్పుడు
వెళ్ళుటకు మీకు మనస్సుండిన ఎడల
వెళ్ళుటకు మీకు మనస్సుండిన ఎడలా.
మీకు వడ్డించినది ఏదో
ఇందాకేటన్నాడు అక్కడ పాత నిబంధనలో ఏమన్నాడు? పాత నిబంధనలో ఏమన్నాడు?
ఆ దేవతలకు బలి అర్పించినప్పుడు
ఆ దేవతలకు బలి అర్పించినప్పుడు ఒకడు నిన్ను పిలిచిన ఎడల నీవు వారి బలిద్రవ్యమును తినకుండా చూచుకొనుమని ఇశ్రాయేలీలతో చెప్పిన దేవుడే ఆఫ్టర్ 3000 years, 3000 సంవత్సరాల తర్వాత దేవుడు క్రొత్త నిబంధన ఏం రాయించాడు అంటే, అవిశ్వాసులలో, అంటరాని వాళ్ళలో, నమ్మకం, దేవుడంటే నమ్మకం లేని వారిలో, విగ్రహాలను పూజించే వారిలో ఎవరైనా మిమ్మల్ని విందునకు పిలిచినప్పుడు వెళ్ళుటకు మీకు మనస్సుంటే మీకు ఏదైతే వడ్డిస్తారో దానిని గూర్చి మనసాక్షి నిమిత్తము ఏ విచారణ చేయక తినండి.
ఒకడు నిన్ను పిలిచిన ఎడల నీవు వాని బలిద్రవ్యమును తినకుండా చూచుకొనుము. అవిశ్వాసులలో ఒకడు విందునకు పిలిచినప్పుడు వెళ్ళుటకు మీకు మనస్సుండిన ఎడల, మీకు వడ్డించినది ఏదో దానిని గూర్చి మనస్సాక్షి నిమిత్తము ఏ విచారణ చేయక తినుడి.
ఇప్పుడు తినమన్నాడు. దేవుడండి, ఆయన ఇష్టం అండి. మరి మనం ఆయన మాట వినాలి. క్రైస్తవులకి నియమ నిబంధనలు లేవు. ఇశ్రాయేలీలకి నియమ నిబంధనలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా, చాలా స్ట్రిక్ట్గా దేవుడు ఉన్నాడు వాళ్ళ పట్ల అని చెప్పడానికి ఏమండి, చాలా స్ట్రిక్ట్ దేవుడు వాళ్ళ పట్ల. ఎందుకంటే వాళ్ళ బిహేవింగ్ కూడా మంచిది కాదు కదా. ఈజిప్ట్ నుంచి వాళ్ళు మీరు చూసుకొని వస్తున్నారు ఇశ్రాయేలీల్ని, వాళ్ళు ఎంత దారుణంగా బిహేవ్ చేస్తున్నారు. ఓకే.